ఎగ్జాక్ట్లీ ప్లాన్ అంతా అదేవిధంగా ఫిగర్స్తో మనం చెప్పలేం, కానీ మొత్తం మీద పీ ఫోర్ పథకానికి సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సో నిన్నటి రోజున ఎంతమందికి ఈ యొక్క పథకం వర్తిస్తుంది, ఎంతమంది ఈ పథకంలో భాగమై ఉన్నారు అని చెప్పేసి మొత్తం అయితే వివరించారు. చాలా వరకు పదిహేను లక్షల మంది దాకా ఈ పథకంలో సో ఎవరైతే దాతలు ఉంటారో ఇచ్చేవారు, సో అలాంటి వాళ్ళందరినీ కూడా ఇందులో ఎన్రోల్ చేసినట్టు చెప్పారు. అదేవిధంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో లబ్ధిదారులు అనేవారు బీసీల్లోని, అదేవిధంగా ఎస్సీల్లోని, ఎస్టీల్లోని ఇక ఈ రకంగా ఉన్నట్టు కూడా మనకి తెలపడం జరిగింది. ఇందులో చాలా తక్కువ మంది అయితే ఉన్నారండి, డెబ్బై వేల డెబ్బై వేల మంది దాకా ఉన్నారు. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో పీ ఫోర్ పథకం ద్వారా పొందేవారు ఇలాగా. సో అంటే ఏం కాదండి, ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఈ ఈ పీ ఫోర్ పథకానికి ప్రధానంగా ఎలిజిబుల్ అయి ఉంటారో సో అలాంటి వాళ్ళందరినీ కొంచెం ప్రత్యేక లక్షణాలతో అయితే గుర్తించడం జరుగుతుందండి. వారికి కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే ఉండాలి, వారిని మాత్రమే ఈ యొక్క పీ ఫోర్ పథకానికి అయితే ఎలిజిబిలిటీ చేస్తారు. వీరికి చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పారు. దీంతో పాటే వీరికి మరికొన్ని బెనిఫిట్స్ కూడా రాబోతున్నాయండి. సో వీరు ఆర్థికంగా ఎదిగేందుకు వీరికి లోన్స్ అయితే కల్పిస్తారండి. అదేవిధంగా వీరికి ఇల్లు లేకపోతే ఇల్లు ఇస్తారండి. వీరికి ఏమైనా బేసిక్స్ నీడ్స్ ఏమైనా లేన లేవు అంటే కనుక తప్పకుండా అయితే కల్పిస్తారండి. ప్రధానంగా చూసుకుంటే కనుక వీరికి దత్తత తీసుకుంటే ఏర్పాట్లు కూడా చేస్తున్నారండి. అంటే ఎవరైతే ఈ ఫ్యామిలీస్ ఉంటాయో బాగా అట్టడుగున్నటువంటి పేదరికం అనిపిస్తున్నటువంటి అట్టడుగున్నటువంటి ఏదైతే ఫ్యామిలీస్ ఉన్నాయో ఈ యొక్క ఫ్యామిలీస్ అన్నీ కూడా సో ఎవరైతే డబ్బున్న వారు సంపన్నులు ఉంటారో దత్తత తీసుకునే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అంటే వారికి ఏమి లేవో అవన్నీ కూడా డబ్బున్న వారు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా నిన్నటి రోజున సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పీ ఫోర్ పథకానికి సంబంధించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారండి. ఈ పీ ఫోర్ పథకాన్ని అయితే బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుందని చెప్పాను కదండి ఆల్రెడీ. సో ఈ పథకాన్ని చాలా వేగవంతంగా మీరు పూర్తి చేయాలని చెప్పేసి అధికారులకైతే సూచించడం జరిగిందండి. ప్రధానంగా పీ ఫోర్ పథకం అనేది ఒక మినీ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఒక కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేస్తుందండి. ఈ కార్పొరేషన్లో ఏం చేస్తుందంటే ఈ పీ ఫోర్ పథకం ఈ పీ ఫోర్ పథకంలో మనకి చేసే సంక్షేమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అందులో యాడ్ చేస్తారండి. సో ఎంతమంది దాతలు వచ్చారు, ఏమేమి ఇచ్చారు, ఇవన్నీ కూడా ఎంతమందికి ఇవ్వాలని చెప్పేసి ఒక కార్పొరేషన్ కింద ఏర్పాటు చేసి దాంట్లో ఒక సెక్టర్ల కింద కూడా పెడతారండి. ఈ రకంగా ఈ దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున అయితే ప్లాన్ అయితే చేస్తున్నారండి. ఇవన్నీ కూడా త్వరలో ఇంప్లిమెంటేషన్ అయితే చేస్తామని చెప్పారు. కాబట్టి పీ ఫోర్ పథకంలో ఎవరైతే ఎలిజిబుల్ అయి ఉంటారో అందరికీ కూడా లబ్ధి అయితే చేకూరుతుందండి. ఈ పీ ఫోర్ పథకం అనేది కూడా చాలా గొప్ప పథకం అని కూడా మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇది చాలా వరకు పీ ఫోర్ పథకం అనేది చిన్న మాట అండి, కానీ ఇక్కడ చూసుకుంటే కనుక చాలామందిని అయితే ఇందులో ఇన్వాల్వ్ చేసి అయితే ఉన్నారు. వీరి ద్వారా ఎంతమంది వీరు సాయం చేయడానికి ముందుకు వస్తారో లేకపోతే దత్తత తీసుకోవడానికి వస్తారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పేద కుటుంబాలు ఏవైతే ఉంటాయో ఆ కుటుంబాలకైతే హెల్ప్ చేయడానికి అయితే ముందుకైతే వస్తారండి. ఈ రకంగా పీ ఫోర్ పథకం అయితే లబ్ధి అయితే చేకూరిపోతుందండి. ఈ పీ ఫోర్ పథకం ద్వారా సో మనకి ఇంకా లబ్ధిదారులు అయితే గుర్తిస్తారండి. ప్రతి సంవత్సరం కూడా కొత్త వారిని యాడ్ చేసుకుంటారు. ఒకవేళ కనుక ఆర్థికంగా బాగుంటే కనుక అలాంటి కుటుంబాలను అయితే తొలగిస్తారు. ఈ రకంగా ఇక్కడ రొటేషన్ అయితే చేస్తారండి. ఇక్కడ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఆ కార్పొరేషన్లో వీళ్ళ నేమ్స్ అన్ని కూడా యాడ్ చేస్తారు. ఎవరు దాతలు ఉన్నారో వారి నేమ్స్ యాడ్ చేస్తారు. అదేవిధంగా ఎవరు లబ్ధి పొందారు, ఏమేమి లబ్ధి పొందారు, ఇవన్నీ కూడా యాడ్ చేయడం జరుగుతుందండి. దీని దీని ద్వారా పీ ఫోర్ పథకం ద్వారా ప్రత్యేకించి పేదరికాన్ని నిర్మూలించాలని చెప్పేసి ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నట్లు కూడా ఇక్కడ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తున్నారండి. కాబట్టి పీ ఫోర్ పథకం అనేది చాలా గొప్ప పథకం అని కూడా చెప్పచ్చు. ఈ ఈ ప్లాన్తో ముఖ్యంగా పబ్లిక్ టు ప్రైవేట్ పర్సన్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి పీ ఫోర్ పథకం అనేది తీసుకొచ్చారు. అయితే అధికారులకైతే అవగాహన అయితే కల్పించారండి. అవగాహన కల్పించి త్వరితగతిన ఈ పథకాన్ని ముందుకు నడిపించాలని కూడా సూచించడం జరిగిందండి. ఇక రాష్ట్రంలో చూసుకుంటే కనుక సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక talliki vandanam పథకం కోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ పథకం అనేది ఎగ్జాక్ట్లీ ట్వెల్త్న అయితే తీసుకొస్తామని అయితే చెప్తున్నాడండి. ప్రధానంగా చూసుకుంటే కనుక మనకు గతంలో చూసుకుంటే కనుక ట్వెల్త్ నుంచి ఫిఫ్టీన్ అంటే పన్నెండు లేదా పదిహేను ఈ మధ్యలో మనకి ఒక పథకం వస్తుందని చెప్పేసి చెప్పారు. మనకి పన్నెండు వచ్చినా పదిహేను వచ్చినా పెద్ద తేడా అయితే ఉండదండి. పన్నెండు అయితే స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతా అవుతాయండి. సో ఎప్పటికే చూసుకుంటే కనుక రాష్ట్రంలో ప్రైవేట్ స్కూల్స్ ఇక గవర్నమెంట్ స్కూల్స్ కూడా చాలా వరకు డేటాని అయితే కలెక్ట్ చేసినాయండి. ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, ఎంతమందికి ఈ యొక్క talliki vandanam పథకం లబ్ధి చేకూరిపోతుంది, ఈ డేటా అంతా కూడా తీసుకోవడం జరిగి జరిగిందండి. వారి దగ్గర నుంచి caste, income, date of birth certificates, అదేవిధంగా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్స్, అదేవిధంగా రేషన్ కార్డు, వారి దగ్గర నుంచి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇవంతా డేటా అంతా కూడా కలెక్ట్ చేశారండి. డేటా అంతా తీసుకుని వారైతే వారి దగ్గర అయితే జాగ్రత్త పెట్టుకున్నారండి. అదేవిధంగా డేటా అంతా కూడా ప్రభుత్వానికి అయితే సమర్పించి అయితే ఉన్నారు. అయితే ఈ డేటా మొత్తం కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెరిఫై చేస్తున్నారండి. వెరిఫై చేసి థమ్స్ థమ్స్ అయితే ఎంచుకుంటారండి. ఎవరైతే పేరెంట్స్ ఉంటారో పేరెంట్స్ చేత థమ్స్ తీసుకుంటారు. థమ్స్ తీసుకున్న తర్వాత యాక్యురేట్గా ఉంటే కనుక ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే కనుక తప్పకుండా వారికి అయితే పథకం వస్తుందండి. సో ఎలిజిబిలిటీ అంటే మీకు చెప్పాను కదండి, రూల్స్ అనేది ఇవే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అమలు చేస్తుందండి. విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది క్యాల్కులేట్ చేస్తారండి, కంపల్సరీ క్యాల్కులేట్ చేస్తారండి. అదేవిధంగా బిలో పావర్టీ లైన్లో ఉన్నారా లేదని చెప్పేసి చూస్తారండి. బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క talliki vandanam పథకం అనేది వర్తించేలా చూస్తారండి. ప్రధానంగా ఈ రూల్ అయితే చెక్ చేస్తారు. అదేవిధంగా మీరు యూస్ చేసే కరెంటు బిల్లు ఎంత వస్తుంది, ప్రతి నెల ఎంత యూస్ చేశారు అని చెప్పేసి చూస్తారండి. అదేవిధంగా ఒక ఆరు నెలలకు కానీ ఏడు నెలలకు కానీ యావరేజ్ తీసుకుంటారండి. యావరేజ్ తీసుకుంటే కనుక మూడు వందల యూనిట్లు దాటేసి వచ్చిందనుకోండి, మీరు యూజ్ చేసిన కరెంటు బిల్ అనేది అప్పుడు మీరు ఎక్స్పెన్సివ్గా మీరు ఖర్చు పెడుతున్నారని చెప్పేసి గుర్తిస్తారండి. అప్పుడు మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది కూడా ఎక్కువ ఉన్నదని చెప్పేసి మీకు అదర్ సోర్స్ నుంచి ఇన్కమ్ వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అప్పుడు మీకు యొక్క సంక్షేమ పథకాలను అయితే నిలుపు వేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి కరెంటు బిల్లు మీరు యూజ్ చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఇక దీంతో పాటే మీరు గత రెండు సంవత్సరాల్లో ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా నోట్ ఫైల్ చేశారా, అదేవిధంగా ఐటీఆర్ రిటర్న్స్ ఏమైనా ఫైల్ చేశారా, ఇలాంటి ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కట్టున్నారా, ఆ డేటా మొత్తం మీ యొక్క ఆధార్ కార్డు కొట్లు అయితే చెక్ చేస్తారండి. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా చూస్తారండి. ఇవన్నీ కూడా వాళ్ళైతే చెక్ చేస్తారండి, మీకైతే చెప్పరు. ఆల్రెడీ గతంలో మీ డేటా అంతా కూడా కలెక్ట్ చేసుకుని ఉన్నారు కాబట్టి మీ మీద ఒక ఒక అవగాహన అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అయితే ఉంటుందండి. ఆ రకంగా ఇక్కడ చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ప్రధానంగా ఈ రూల్ చెక్ చేసిన తర్వాత మీకు వ్యవసాయ భూమి కలిగి ఉన్నారని చెప్పేసి చూస్తారు. అదేవిధంగా సొంత ఇల్లు ఏమైనా కలిగి ఉన్నారని చెప్పేసి చూస్తారు. సొంత ఇల్లు ఉంటే కనుక వెయ్యి చదరపు అడుగు లోపు మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాలి, అలా ఉంటే కనుక వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక మాగానైతే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉన్నారంటే కనుక రెండు కలిపి ఒక ఐదు ఎకరాల లోపు ఉండేలా అయితే ఇక్కడ మినహాయింపు ఇస్తారు. ఇక యాన్యువల్ ఇన్కమ్ కూడా చెక్ చేస్తారండి. కుటుంబానికి సంబంధించి ఓవరాల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి సిటీలో అయితే. ఇక విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై అంతకన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీల్లో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ఈ పథకం అయితే వస్తుందండి. గుర్తుపెట్టుకోండి. ఈ పథకం అయితే ఎవరికి వస్తుందంటే ఇక్కడ బిలో పావర్టీ లైన్లో ఉండి వైట్ రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఉంటారో వారికి వస్తుందండి. ఇక అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సంక్షేమ పథకాలు అన్నింటికి కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారండి. ఈ సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పేసి అయితే చెప్పిందండి. కాబట్టి అవుట్సోర్సింగ్ పథకాలు అన్నీ కూడా కాబట్టి ఈ యొక్క సంక్షేమ పథకాలు అన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అయితే పొందొచ్చండి, అప్లై చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం నుంచి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా సంక్షేమ పథకాలకి అప్లై చేసుకోవచ్చని, వారికైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు ఇవ్వాలని కూడా సూచించడం అయితే జరిగిందండి. మేనిఫెస్టోలో కూడా ఎలా చెప్పడం అయితే జరిగిందండి. మేనిఫెస్టోలో కూడా మెన్షన్ అయితే చేశారు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా సంక్షేమ పథకాలు పొందొచ్చు అని చెప్పేసి అయితే చెప్పారండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే ఈ పథకాలను అయితే తీసుకొస్తుంది. దీంతోపాటు Annadatha Sukhibhava పథకం రైతులకు సంబంధించి ఆ యొక్క పథకాన్ని కూడా తీసుకొస్తుందండి. ప్రధానంగా రెండు పథకాలు అయిపోతే కనుక ఫర్దర్గా మిగతా పథకాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ అయితే వీడియో చేసి తెలుపుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.